Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన meal maker biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. టమాటో, మిల్ మేకర్స్, పసుపు, చికెన్ మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, briyani మసాలాస్, పెరుగు, ఆయిల్, బాస్మతి రైస్, పుదీనా, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, కసూరి మేతి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రైస్ని తీసుకొని వాటర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఫ్రెష్గా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసి 15 మినిట్ పాటు రెస్ట్లో ఉంచాలి. ఇప్పుడు స్టవ్ పై బౌల్ని పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులో మిల్ మేకర్ని యాడ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ చూసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచిగా వాష్ చేసుకొని ఇలా మంచిగా ప్రెస్ చేసుకుంటూ బౌల్లోకి తీసుకుందాం. ఇలా అన్నిటినీ బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, కారం, సాల్ట్, పసుపు, ధనియా పౌడర్, చికెన్ మసాలా, పెరుగు, కసూరి మేతి అన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్ పాటు రెస్ట్లో ఉంచుదాం. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ను పెట్టుకొని వాటర్ని, రైస్ని యాడ్ చేసుకుందాం. అందులో briyani మసాలాస్ని యాడ్ చేసుకుందాం. అందులో చిల్లీస్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇది 70% కుక్ అయ్యేటట్టు చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకుందాం. అందులో briyani మసాలాస్, ఆనియన్, కరివేపాకు, చిల్లీస్, పుదీనా అన్నిటినీ యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాస్ని యాడ్ చేసుకుందాం. వీటిని ఒక 2 మినిట్స్ మగ్గేటట్టు చూసుకోవాలి.
మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ కన్నా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే పసుపును కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మిల్ మేకర్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. రైస్ 70% మంచిగా కుక్ అయింది. కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిపై 70% ఉడికిన రైస్ని యాడ్ చేసుకుందాం. ఇలా మంచిగా యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అలానే నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. కలరింగ్ బాగుంటుందని యాడ్ చేస్తున్నాను. అది అయితే మీ ఆప్షనల్. ఇప్పుడు ప్లేట్ని క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. చూడండి, ఇది పర్ఫెక్ట్గా కుక్ అయింది. పొడి పొడిగా మంచిగా వచ్చింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన ఎంతో టేస్టీ అయిన meal maker biryani రెడీ. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.